మొన్న జరిగిన మొన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీకి రామ్ గోపాల్ వర్మ గారు జెన్యూన్ ఒక రివ్యూ ఇచ్చారు ఆ ఫెయిల్యూర్స్ మీద. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
రామ్ గోపాల్ వర్మ గారు ఎందుకు రివ్యూ ఇచ్చారు, ఈయనకి ఏమైనా పెద్ద హిట్లు ఉన్నాయా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు.
హ్మ్.
యాజ్ ఏ డైరెక్టర్గా తన ఒపీనియన్ తను చెప్పాడు. ప్రతి కామన్ ఆడియన్కి, ప్రతి డైరెక్టర్కి, ప్రతి సినిమా ప్రేమికుడికి ఓ సినిమా గురించి మాట్లాడుకునే హక్కు అందరికీ ఉంటుంది.
హ్మ్.
ఈ సరే వాళ్ళ గురించి ఎందుకులే, ఓవరాల్గా రాజ్ ఆర్జీవి గురించి మాట్లాడాలి అంటే రీసెంట్గా కూడా ఆయన తన సత్య సినిమాని మళ్ళీ చూసి ఎమోషనల్ అయ్యి ఇక మీదట ఇలాంటి తప్పు చేయను అని చెప్పి సిండికేట్ అనే ఒక మంచి సినిమాని ప్రకటించారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో మహామహులందరూ ఉన్నారు.
హ్మ్.
ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఈ టైప్ ఆఫ్ జోనర్లో వెళ్తా వెళ్తా తను ఆల్రెడీ తనని తాను ప్రక్షాళన గావించుకున్నాడు కాబట్టి ఇంకో డైరెక్టర్ సినిమా ఏదో ఇలా చూశాడు, అరే what is this అనిపించింది తనకి.
ఓకే. హ్మ్.
ఎక్కడో అది ఏంటనేది చెప్పాడు. ఇలాంటి వాళ్ళు ఉండాలి, అవన్నీ చెప్పాలి, చెబితేనే కదా తెలుస్తుంది.
ఆ!
ఎందుకంటే అందరూ అది అద్భుతం అద్భుతం అనుకునే వాళ్ళకి మరి ఎందుకు పోయింది అనే విషయం కూడా తెలియాలి కదా.
హ్మ్. ఆ!
విషయం ఏంటంటే ఇప్పుడు ఒకే ఒక్కడు అనే సినిమా వచ్చింది, దానికి ఒక పాయింట్ ఉంది.
హ్మ్.
ఏంటది? వన్ డే సీఎం చేస్తే ఆయన తీసుకునే నిర్ణయాలు ఏంటి, అదేంటి, ఇదేంటి అని.
ఆ!
అరే భలే ఉంది భలే ఉంది అని జనాలు తండోపతండాలుగా ఎగబడ్డారు, చూశారు, హిట్.
హ్మ్.
రోబోకి ఫీలింగ్స్ వస్తే ఎలా ఉంటుంది, రోబో ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో రోబో వచ్చింది.
హ్మ్.
అరే ఇదేదో భలే ఉంది భలే ఉంది అని తండోపతండాలుగా జనాలు ఎగబడి ఎగబడి చూశారు, హిట్.
హ్మ్.
గేమ్ చేంజర్లో ఆ పాయింట్ అనేది లేదు.
ఓకే.
ఓ పాయింట్ ఉంటే కదా ఇంక అందరు జనాలు మళ్ళీ తండోపతండాలుగా వచ్చి అబ్బాబాబా ఎంత బాగుందో అని చూడడానికి. ఏమీ లేదే అందులో, ఒకటి ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
పైగా నువ్వు సినిమాలో పెట్టిన, ఇప్పుడు నా ఒపీనియన్ చెప్తా, ఆయన అనేది బాగానే ఉంది, నా పర్సనల్ ఒపీనియన్, నువ్వు ఒక ఎమోషన్ని బరువుగా చూపించినప్పుడు అదే ఎమోషన్ని నువ్వే దాన్ని కామెడీ చేస్తే ఆ ఎమోషన్కి మనిషి ఎలా కనెక్ట్ అవుతాడు అనుకున్నావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సి ఫర్ ఎగ్జాంపుల్ అంజలిని ఇట్లా చూపించావు, ఎందుకు ఆవిడ ఇట్టా ఉంది అంటే దానికి ఫ్లాష్ బ్యాక్లో ఏమైంది, కళ్ళ ముందే మొగుడిని పొడిచి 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 చంపుతున్నారు, పిల్లోడిని ఇంట్లో పెట్టి అలాగే చూసుకుంటూ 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 వచ్చావు.
హ్మ్. హ్మ్.
తర్వాత పిల్లోడు కూడా మాయమయ్యాడు. అటు భర్త చావు కళ్ళారా చూసి పిల్లోడు పోయాడే అన్న ఇది అరవలేని పరిస్థితిలో నీ మైండ్ ఏదో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నువ్వు అలా తయారయ్యావు.
ఓకే.
అంటే పుష్ప సినిమాలో కూడా ఇంటి పేరు లేదంటే ఇట్లా స్ట్రెస్కి గురై ఇదైందా, అలా అంటే ఒక ఫీలింగ్ ఈవిడ ఇలా అయ్యింది, చూపించావు, బాగుంది.
అవును. హ్మ్.
ఒక బరువైన ఎమోషన్ అది. అంజలి క్యారెక్టర్ కూడా దీంట్లో చాలా కీలకం, తనే గేమ్ చేంజర్.
హ్మ్.
అంత అద్భుతమైన స్ట్రెస్ని నువ్వు సునీల్ కూడా అదే పెట్టేసి కామెడీ చేస్తే ఎలా ఉంటుంది అదే సినిమాలో మళ్ళీ.
హ్మ్.
అర్థం లేదు కదా. ఇది ఈ ఇట్లాంటివి పెడితే సినిమా రిజల్ట్స్ అనేవి ఇంకోలా ఉంటాయి అంతే.
Okay.
Next blunder blunder mistakes చేస్తున్నారు.
హ్మ్.
ఆ గెటప్ మారిన కటింగ్ చేసుకున్న అంజలిని గుర్తుపట్టాడు ఈ సీఎం, అదే మొహంలో ఉన్న రామ్ చరణ్ని గుర్తుపట్టల.
హ్మ్. హ్మ్.
అపర్ణ ఫేసే కదా రామ్ చరణ్ది కూడా, ఆయన గుర్తుపట్టల.
హ్మ్.
This is what అంటే సచ్ కైండ్ ఆఫ్ మిస్టేక్స్ చేస్తే జనాలకి అది కనెక్ట్ అవ్వదు. సో ఇలాంటి సి- సినిమానే గేమ్ చేంజర్, అందుకే పోయింది. ఇక మీదటైనా సరే ఆ, వచ్చే దర్శకులు, నిర్మాతలు, హీరోలు కానీ ఈ మెయిన్ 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 పాయింట్స్ మీద కొంచెం దృష్టి పెడితే సినిమాలు హిట్ అవుతాయి.
ఓకే.
అండ్ గేమ్ చేంజర్ ఒరిజినల్ కదా, నిజంగా గేమ్ చేంజరే.
హ్మ్.
అది రిలీజ్ అయితే ఈ పాటికి ఇంకో ఒకే ఒక్కడై ఉండేది.
ఓకే.
అదేంటి, శేషన్ గారి కథను ఆధారంగా తీసుకుని ఒక ఎన్నికల అధికారి రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఎలాంటి సంచలనం సృష్టించాడు, ఎలాంటి పెను మార్పులు తీసుకొచ్చాడు, ప్రధానమంత్రులే గజగజ వణికే రేంజ్లో ఈసీకి ఉండే పవర్స్ ఏంటి అనేవి పవర్ఫుల్గా రాసుకున్న సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకొచ్చి అటేసి ఇటేసి దులిపి ఏందేందో చేసి అతుకుల బొంత తయారు చేశాడు, పోయింది. ఉన్నది ఉన్నట్టు తీసినా ఈరోజు ఇది ఇంకో రోబో అయి ఉండేది యాక్చువల్ గేమ్ చేంజర్ చెప్పాలి అంటే.
ఓకే.
సో ఆర్జీవి గారు కూడా తన అభిప్రాయాన్ని, ఒక ఇందులో పాయింట్ అనేది లేదు, ఎందుకు చూడాలి సినిమా అని చెప్పాడు. Obviously right, there is no point to watch this film.
హ్మ్. Okay. Okay. Thank you.